మంచిర్యాల జిల్లాలో ఎమ్మెల్యేకు చేదు అనుభవం ఎదురైంది. Bellampalli ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యను కృష్ణాపల్లి గ్రామస్తులు అడ్డుకున్నారు. గ్రామంలో సమస్యలు పరిష్కరించకుండా మళ్లీ ఓట్లు అడగడానికి ఎలా వచ్చారంటూ గ్రామస్తులు నిలదీశారు. గ్రామస్తులు అడ్డుకోవడంతో ఎమ్మెల్యే చిన్నయ్య ఒక్కసారిగా షాక్ అయ్యారు. దీంతో పోలీసుల పహారా మధ్య ప్రచారానికి మరో ఊరికి వెళ్లాడు దుర్గం చిన్నయ్య.
నా ఇష్టం. నీ ఫోన్ నీ ఫోన్ తీసుకోలే కదా నేను, నీ ఫోన్ తీసుకోలే కదా, నా వీడియో నా ఇష్టం. పరిచయం కావాలి. ఆ పాటలు అనేవాడికి మాత్రమే పరిచయం అవసరం అవసరం లేదు. దాని పది సంవత్సరాలు చేసిన బాధలు ఇప్పుడు చెప్తారు ఇక బాధలు. నా ఇష్టం. నీ ఫోన్ నీ ఫోన్ తీసుకోలే కదా నేను, నీ ఫోన్ తీసుకోలే కదా, నా వీడియో నా ఇష్టం.